హలో అండి, నమస్తే. Welcome back to my channel. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈరోజు
శుక్రవారం కూడా కదండి, పొద్దున్నే పూజ కంప్లీట్ అయిపోయింది. మందారాలైతే చాలా అందంగా ఉన్నాయండి, బాగా పెద్దగా కూడా ఉన్నాయి. ఒక పువ్వు అయితే చాలు, దేవుడి పటం చాలా అందంగా కనిపిస్తుందండి. ఇంకా గులాబీ సీజన్ కంప్లీట్ అయిపోయింది, ఇంక గులాబీ పూలేం లేవు. ఇక పూజకి మొత్తం మందారాలేనండి. వేటి అందం అవే కదండి. మేము daily six thirty to seven మధ్యలో పూజ కంప్లీట్ చేస్తామండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు ఇలా ఉంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు రెసిపీలకి వస్తే బీరకాయ కర్రీ అండి. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, బీరకాయ తొక్కుతో పచ్చడి అని. అవే బీరకాయలేనండి ఇవి. తొక్కుతో పచ్చడి చేశాను, బీరకాయలతో కర్రీ చేశానండి. ఈ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా prepare చేసుకోవచ్చు. ఈ కర్రీ అన్నము, రాగి ముద్ద, చపాతీలోకి మంచి కాంబినేషన్ అండి. కర్రీ కోసం ముందుగా లేతగా ఉన్న బీరకాయలను తీసుకొని అటు సైడు ఇటు సైడు కట్ చేసి కాస్త టేస్ట్ చూసి పైన ఉన్న పీల్ని మొత్తం తీసేసుకోవాలండి. చేదు బీరకాయలు ఉంటాయి, అందుకే టేస్ట్ చూడాలి. మనం తొక్కుతో పచ్చడి చేసుకునేటట్టయితేనే ఇలా ఎక్కువగా పీల్ చేసుకోవాలి, లేకపోతే లైట్గా పీల్ చేసుకోవాలండి. ఈ తొక్కులో పీచు పదార్థం ఉంటుందండి, అందుకే ఎక్కువగా పీల్ చేసుకోకూడదు. ఇలా పీల్ చేసుకున్న బీరకాయలను చిన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత బాండీలో ఆయిల్ హీట్ అయినాక మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఉప్పు వేసి నీట్గా కలుపుకొని బాండ్లీ పైన మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. కాసేపటికి బీరకాయలో ఇలా వాటర్ వస్తాయండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ గిన్నె పైన మూత పెట్టుకుని ఉడికించుకుంటే బీరకాయలో వాటర్ మొత్తం వచ్చేస్తాయి. ఇలా వాటర్ మొత్తం వచ్చి బీరకాయ కాస్త ఉడికిన తర్వాత ఈ కూరలోకి మనం కావలసినంత కారాన్ని యాడ్ చేసుకుందామండి. మనకి కావలసినంత కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కారం కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం మసాలాని యాడ్ చేసుకుందాం. మసాలా కోసం చిన్నుల్లిపాయలు, ధనియాల పొడి, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క కలిపి ఇలా పౌడర్ లాగా చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మన మసాలాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని కాస్త ఉడికించుకోవాలి. మనం చపాతీలోకి చేసుకునేటట్టయితే మనం ఈ స్టేజ్లోనే రెండు నిమిషాలు ఉడికించుకుని దించేసుకుంటే కూర చిక్కగా బాగా టేస్ట్ ఉంటుంది. అదే మనం రైస్లోకి కానీ రాగి ముద్దలోకి కానీ చేసుకునేటట్టుంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని కూర బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే ఎంతో tasty అయిన బీరకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది చాలా సింపుల్గానే ఉంటుంది కానీ బాగా tasty గా ఉంటుంది. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.